అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీకి మహానాడు అంటే ఒక పండగ. అప్పట్లో ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మే నెలలో 27, 28 తేదీల్లో మహానాడు అని పెద్ద బహిరంగ సభలు నిర్వహించేవాళ్ళు. సో దాన్ని వైసీపీ వాళ్ళు ప్లేనరీగా నిర్వహిస్తుంటారు అండ్ టీఆర్ఎస్ పార్టీ ప్లేనరీగా నిర్వహిస్తుంటారు. ప్రాంతీయ పార్టీలు ఎప్పటికప్పుడు వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం లేదంటే పార్టీ అధ్యక్షుడి జన్మదినోత్సవం రోజున ఇవన్నీ జరుపుతూ ఉంటారు. సో దీనిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి మహానాడు అనేది ఒక పెద్ద పండగ అన్నమాట. సో దీన్ని గత ఏడాది నిర్వహించాల. ఇప్పుడు 2024లో ఎన్నికలయ్యి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న టైం అది. సో ఆ టైంలో అప్పటి కార్యకర్తలందరూ ఎలక్షన్స్ కోసం పనిచేసి పనిచేసి అలిసిపోయారు కాబట్టి 2024లో మహానాడు జరగల. 2023లో రాజమండ్రిలో జరిగింది, 2022లో ఒంగోలులో జరిగింది. ఒంగోలు మహానాడు, రాజమండ్రి మహానాడు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక పెద్ద సక్సెస్ అన్నమాట. సో 2022 ఒంగోలులో జరిగిన మహానాడుతోనే టీడీపీ 2019లో ఓటమి నుంచి తేరుకుంది, కోలుకుంది అని చెప్పుకోవచ్చు. సో అప్పటి నుంచే టీడీపీ ఒక టర్నింగు, కార్యకర్తల్లో జోష్ నింపింది, నాయకత్వంలో కాన్ఫిడెన్స్ నింపింది అనుకోవచ్చు. సో దాన్ని కొనసాగిస్తూ 2023లో రాజమండ్రిలో మహానాడు పెట్టారు. అది కూడా గ్రాండ్ సక్సెస్ అయింది, లక్షలాది మంది వచ్చారు. 2022, 23లో జరిగిన మహానాడుకైతే అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ అయితే ఈ టీడీపీ వాళ్ళు వెళ్లకుండా, వాళ్ళకి ప్రైవేట్ బస్సులు ఇవ్వకుండా, ట్రావెల్స్ బస్సులు ఇవ్వకుండా, స్కూల్ బస్సులు ఇవ్వకుండా మధ్యలో ఆపేసి చాలా ఇబ్బందులు పెట్టారు. జనం వెళ్లకుండా చేయడానికి మ్యాక్సిమం కంట్రోల్ చేయడానికి చూశారు, కానీ అవల మీటింగ్స్ సక్సెస్ అయ్యాయి, లక్షలాది మంది వచ్చారు. సో ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో అవాంతరాలు, ఎన్నో కేసులు, ఎన్నో ఆర్థికపరమైన దెబ్బలు, ఎన్నో ఇబ్బందుల మధ్య ఒక పెద్ద పోరాటం తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి, అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి మహానాడు కాబట్టి ఈసారి గ్రాండ్గా నిర్వహించాలని ప్లాన్ చేశారు. అయితే దీనిలో ఒక ప్రత్యేకత ఉంది సుమి. మేబీ లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో కీలక పొజిషన్కి వెళ్ళబోతున్నారు. ఆయన ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నారు కదా, ఆ నెక్స్ట్ పొజిషన్ మేబీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కావచ్చు, అంటే పార్టీకి కార్యనిర్వాహక అధ్యక్షుడు కావచ్చు, లేదా జాతీయ అధ్యక్షుడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి లోకేష్ గారు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా ఒక సమాచారం. అదేం జరుగుద్దనే చెప్పలేం. అంటే నాయకత్వ మార్పుల వైపుగా ఒక ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే అఫీషియల్గా అది నాయకత్వ మార్పు అది ఇది చెప్పినా చెప్పకపోయినా ఒకటి మాత్రం నిజం, ఈసారి జరగబోతున్న మహానాడులో లోకేష్ గారి ముద్ర కంప్లీట్గా ఉండబోతోంది. కంప్లీట్గా ఆయన బ్యాచ్, ఆయన టీం హడావుడు. ఒకప్పుడు మహానాడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక టీం ఫామ్ చేస్తారు. ఇదిగో ఆహార కమిటీ, ఇదో పార్కింగ్ కమిటీ, ఇదో సభా కమిటీ, ఇదో స్పీచ్ కమిటీ, ఇదో సాంస్కృతిక కమిటీ అని ఒక కమిటీలు ఉంటాయి. సో దాని నిర్వహణ అంతా కూడా వాళ్ళే చూసుకుంటారు. కానీ ఈసారి మహానాడు కంప్లీట్గా లోకేష్ గారి టీం, లోకేష్ గారి కంట్రోల్లోనే జరగబోతుంది. ఆయన ప్లానింగ్ మేరకే జరగబోతుంది. ప్లస్ ఈసారి రాబోతున్న అధ్యక్షులు కూడా, పార్టీల జిల్లా అధ్యక్షులు కావచ్చు, పార్టీ కార్యవర్గం కూడా లోకేష్ గారి ముద్ర బలంగా ఉండబోతోంది. అందులోకి ఈ మహానాడు కూడా ఎక్కడ పెట్టారు?
వైఎస్ ఫ్యామిలీ కంచుకోటలో ఉన్న కడప జిల్లాలో పెట్టారు. కడప జిల్లా పరిధిలోని సీకే దిన్నె మండలంలో ఈ సభను భారీగా సక్సెస్ చేయాలని చూస్తున్నారు. సుమారుగా ఒక 7 లక్షలు 8 లక్షల మందిని తరలించాలనేది ప్లాన్. రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఆ ప్రాంతాలతో పాటు నెల్లూరు, ప్రకాశం, ఈ గుంటూరు ఈ ప్రాంతాల నుంచి దాదాపుగా ఒక 5-6 లక్షల మంది వస్తారు. సో అలాగే ఉత్తరాంధ్ర నుంచి ప్లస్ గోదావరి జిల్లాల నుంచి, హైదరాబాద్ నుంచి, మిగిలిన ప్రాంతాల నుంచి కనీసం 1 లక్ష, 1.5 లక్షల మంది వచ్చినా సరే మనం అనుకున్న ప్లాన్ రీచ్ అవుద్ది కదా అనేటట్టు ఆ పార్టీ వాళ్ళు ఉన్నారనమాట. సో ఓవరాల్గా ఒకటి దీని ప్రత్యేకతలు ఏంటంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఒక పెద్ద పోరాటం తర్వాత, ప్రాణాంతక పోరాటం తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అలా అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి మహానాడు, లోకేష్ గారి ముద్ర, లోకేష్ గారి మార్కుతో జరుగుతున్న ఇదే మొదటి మహానాడు. పార్టీ ప్రక్షాళన, పార్టీ నాయకత్వం మార్పు అంటే దిగువ స్థాయిలో జిల్లా స్థాయి కావచ్చు, కార్యవర్గం కావచ్చు, రాష్ట్ర కార్యవర్గం మార్పులకు సంబంధించి జరగబోతున్నాయి. దాంతోపాటు వైఎస్ ఫ్యామిలీ కంచుకోటగా ఉన్న, జగన్మోహన్ రెడ్డి గారికి కంచుకోటగా ఉన్న కడప జిల్లాలో దీన్ని నిర్వహించడం కూడా ఫస్ట్ టైం అనమాట. సో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి దీనికి. అందుకే భారీగా వెళ్ళాలి, భారీ సభ నిర్వహించాలి, సక్సెస్ చేయాలి అని చూస్తున్నారు. Thank you.